కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నువ్వు ఎంత చెప్పినానా? 16,000 అండి. 17.5, సారీ 17.5 అండి. 17.5. కదిరి మార్కెట్ యార్డ్లో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. ఎంత చెప్పినారా? ఎంత? 15,000 అండి జత. 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15,000 అండి జత. 5,000 అండి జత. 25,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000 అండి. జత 25,000 అంటప్పా. 25,000 జత 25,000 అండి. జత 25,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. కదిరిలో గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతుందండి. ఈ మంగళవారం అయితే చాలా బిజీ బిజీగానే ఉంది మార్కెట్. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు కొనడానికి, అమ్మడానికి కానీ చాలామంది వచ్చారు అమ్మడానికి కానీ కొనడానికి అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ వచ్చారు. చూడండి, ఈ వాహనాలన్నీ ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిండేటివే. ఇక్కడ చూడండి ఎన్ని వాహనాలు వచ్చి నిలబడినాయో ఒకసారి గమనించండి.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చేసారు కొనడానికి. చూడండి, కొని వేరే రాష్ట్రం కర్ణాటక వాళ్ళు తీసుకుపోతున్నారు ఈ వారంలో. ఇది చాలా పెద్ద మార్కెట్ అండి కదిరి. ఈ మార్కెట్లో చాలామంది కొనడానికి, అమ్మడానికి కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు. కొనడానికి కానీ, అంటే అమ్మడానికైతే ఈ ప్రాంత వాసులే, కొనడానికి ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వస్తారు. అచ్చా, నికాలిలా. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు. ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో వచ్చి కొనుగోలు చేస్తున్నారండి, కొనుగోలు చేస్తున్నారు. చూడండి ఏ రకంగా ఉందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. ఈ మార్కెట్ యార్డ్ అంటే కదిరి మార్కెట్ యార్డ్ గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చేసారు. ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి చాలామంది వచ్చారండి కొనడానికి. చూడండి ఏ రకంగా ఉన్నారో రైతులు, ఎలా జరుగుతుందో. చకచక బేరాలు జరుగుతున్నాయి. బేరం అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి. రండి కదిరి మార్కెట్కి రండి. చూడండి, ఇతర రాష్ట్రాలలో కర్ణాటక రిజిస్ట్రేషన్ మండిపోతుంది. కర్ణాటక ప్రాంత వాసులు కొనుగోలు చేసిపోతున్నారు, కొనుగోలు చేసుకొని పోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చేసారు, చాలామంది వచ్చారు.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి, కొనుగోలు చేస్తున్నారు మార్కెట్లో. చూడండి ఏ రకంగా పోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనడానికి అయితే. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి. బేరం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. చూడండి, గమనించండి. ఇతర ప్రాంతాల వాహనాలు ఏ రకంగా నిలబడ్డాయో వెయిట్ చేస్తున్నాయి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు. ఎంత చెప్పినాడా రైతు అయితే ఫోన్లో బిజీగా ఉన్నాడండి. 15,600, 15,600 అండి. 15,600. జత ఎంత చెప్పినారా? జత 23,000. 23. ఏం బాగున్నావా? జత 23,000 అండి. జత 23,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 23,000.
ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినాయా? 18,000 అండి. 18, ఎంత? 18,000. 18,000 అండి. పెద్దవేనా? కాదా? పెద్ద ఎంత చెప్పినా? 26.5 చెప్పినాడండి. 26.5, 26.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26.5, 26.5 అండి. 26.5. ఎట్లాయా? నా ఎంత చెప్పినానా? అచ్చా, ఎంత చెప్పినాబ్బా? 22,000. 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. నో, ఎంత చెప్పినావా? అయ్యి స్వామి, 18,000 అండి. 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000, 18,000 అన్నాలే. నో, ఎంత చెప్పినా జత?
300.
నా ఎంత నా జత? నో, జత ఎంత చెప్పినానా? నో, జత ఎంత చెప్పినానా? నో, జత ఎంత చెప్పినారా? నో, నా జత ఎంత చెప్పినారా?
పిలుచుకొచ్చి కనిపిస్తారు.
నో, జత ఎంత?
16,000.
16,000 అండి. 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,000 జత. జత 16,000. జత 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000.
వాళ్ళు బండ్లు వేసుకుంటారు.
జత 16,000 అండి. నా జత ఎంతనా?
13 లక్షల బండి ఉంది ఆడ. 13 లక్షల బండి.
జత ఎంత చెప్పినారా? జత ఎంత చెప్పినారా? నో, జత ఎంత చెప్పినాబ్బా?
స్వామి, మా బాధ మాది రోజు మా బాధ ఏందో మాకు మా కొంపలు పోతానని నువ్వు చెప్పుకుంటాను. ఏమో పోనమ్మా, పని ఏందో మాకు.
బేరం ఎంత జరుగుతుందండి?
20,000 చెప్పినారు.
జత ఎంతనా? 36,000. జత 36,000 అండి. జత 36,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. కాళ్ళ కింద పిల్లగానే ఉంది. ఆహా.
20,000 జత 20,000 అండి. ఎంత నిజాయితీగా చెప్తున్నాడు రైతు. జత 20,000 అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 20,000, జత 20,000 అండి. జత 20,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000 అండి.
రానిద్దని చెప్పు బాగా. వాళ్ళు వచ్చినా కానీ పని లేదు ఊరికేనికి అంతే కదా.
అయ్యే జత 15,000, ఒకటి 15,000,
ఒకటి 15,000 స్వామి. ఒకటి 15,000. జత 15,000 యాకాలము.
జత 15,000 అండి. జత 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000 అండి.
జత 15,000 అంటే కాదబ్బా, ఒకటి 15,000.
జత
15,000 15,000 చెప్తానబ్బా.
ఓ ఎంత చెప్పినా జత? 16,000. జత 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది కొనడానికి వస్తారు. ప్రస్తుతానికి చెప్పేసినాడులే, చెప్పేసిన. గొర్రెల మేకల సంతలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి కొనడానికి. వీళ్ళైతే అమ్మడానికి సిద్ధంగా పెట్టుకొని ఉన్నారు మేకలు. ఎంతనా జత? 13.5. జత 13.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13.5 అండి. 13.5, 13.5 అండి. 13.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13.5. ఇంకా ముందర పోయి విచారిస్తామండి రేటు.
ఏ రాయడా రామమ్మడా
నా ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా?
అన్నా, ఇది జత ఎంత చెప్తావా?
26,000.
26,000 జత.
26,000 జత 26,000 అండి.
మేము 17,000 కడుతున్నాను చెప్పు.
ఆహా,
ఒకటి వెళ్తాను.
బాగుంది. కొంచెం రన్నా కాదన్నా. నో ఎంతనా జత ఎంత? 23.5. 23.5 అండి జత. జత 23.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 23.5. నా ఎంతనా జత? నేను రాలే, లేదు స్వామి, నేను ఇంటికి వస్తా. చెప్పబ్బా, చెప్పు. 16,000 అండి. 16,000, 16,000 అండి జత. నువ్వు ఎంతనా జత?
13,000. ఏంటి మాటబ్బా?
3,000 చెప్పినా సార్.